జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ భేరీ నినాద జయ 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 జయ.
అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను మీ భార్గవి. ఈ వీడియోలో మీకు 108 దివ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి తమిళనాడు కాంచీపురంలో ఉన్న శ్రీ అత్తి వరదరాజ స్వామి పెరుమాళ్ ఆలయం గురించి చూపించబోతున్నానండి. ఈ ఆలయంలోనే వెండి బల్లి, బంగారు బల్లి కూడా ఉంటాయండి. అవి కూడా చూపిస్తాను. అన్ని విశేషాలు ఈ వీడియోలో చూద్దామండి. మొదటిసారి నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలకి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా కావాల్సినవి వసతి గదులండి. ఈ కాంచీపురం అనేది తమిళనాడులో ఉండడం వల్ల వాళ్ళకి తెలుగు రాదు, మనకి తమిళ్ రాదండి. ఇక్కడ రూమ్స్ తీసుకోవాలంటే ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో కానీ ఒక్క రోజుకి 2400 నుంచి ఉన్నాయండి. ఒకవేళ బేరం ఆడి తీసుకుందామంటే వాళ్ళకి మన భాష అర్థం అవ్వదు, మనకి వాళ్ళ భాష అర్థం అవ్వదు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అంత అమౌంట్ పెట్టి ఒక్క రోజుకి ఉండాలంటే కొంచెం ఇబ్బందే కదండి. కాబట్టి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళందరికీ కంచిలో ఉచిత వసతి గదులు ఉన్నాయండి. అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి, వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేయాలి అనేది మనం ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో తీసామండి. మేము కూడా కంచి వెళ్తే అక్కడే స్టే చేసాము. మీకు ఎవరికైనా ఆ వీడియో కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కాంచీపురంలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలు అయితే 5 ఉన్నాయండి. ఈ ఐదిట్లకి మేమైతే ఒక ఆటో మాట్లాడుకున్నామండి. మేము నలుగురు పెద్దవాళ్ళం, నలుగురు చిన్నపిల్లలండి. మా అందరికీ మేము ఎక్కడైతే ఎక్కామో అక్కడే మమ్మల్ని డ్రాప్ చేసేలాగా 600 అయితే మేము మాట్లాడుకున్నామండి. ఈ ముఖ్యమైన 5 టెంపుల్స్ ఏమిటంటే, ఒకటి వరదరాజ పెరుమాళ స్వామి వారి టెంపుల్ అండి. అదే వెండి బల్లి బంగారు బల్లి ఉంటాయి కదా, అదొక టెంపుల్. 2 కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. 3 పృథ్వీలింగమైన ఏకాంబరేశ్వర స్వామి వారి టెంపుల్ అండి. 4 వామన అవతారం టెంపుల్ అండి. 5 చిత్రగుప్త టెంపుల్ అండి. మేము ఈ 5 టెంపుల్స్ అయితే ఆటో మాట్లాడుకున్నాం. అందులో మొదటి టెంపుల్ అయిన శ్రీ అత్తి వరదరాజ స్వామి పెరుమాళ్ ఆలయానికి అయితే మేమైతే వచ్చామండి. చూస్తున్నారు కదా, మొదట మనం లోనకి వెళ్ళగానే పెద్ద గోపురం అయితే మనకి దర్శనమిస్తుందండి. ఈ పెద్ద గోపురాన్ని పునర్నిర్మాణం అయితే చేస్తున్నారండి. ఈ ఆలయంలో ఎన్నో అద్భుతమైన విషయాలు దాగి ఉన్నాయండి. మేము మొదటిసారి వెళ్ళడం వల్ల మేమైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యామండి. మీరు వెళ్తే కనుక కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇప్పుడు ఆలయం టైమింగ్స్ ఏంటో చెప్తానండి. ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుందండి. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8:30 వరకు ఓపెన్ చేసే ఉంటాయండి. ఇక్కడే కాదు, ఈ టెంపులే కాదు, తమిళనాడు ఏ టెంపుల్స్ అయినా ఇదే టైమింగ్స్ అండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఆలయంలోనికి వెళ్ళగానే మనకి విష్ణుమూర్తి స్వామి వారు దర్శనమిస్తారండి. ఆ పక్కనే మెట్లెక్కి పైకి వెళ్తుంటే తాయారు అమ్మవారి దర్శనం కూడా జరుగుతుందండి. అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ కిందకి రాగానే పక్కనే మనకి శ్రీ అత్తి వరదరాజ స్వామి వారికి వెండి బల్లి, బంగారు బల్లి దర్శనానికి వెళ్ళే దారని ఉంటుందండి. అలా మనం వెళ్ళగానే మనకైతే దర్శనం అవుతుందండి. మాకైతే దర్శనం చాలా దివ్యంగా జరిగింది. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. మీరు ఇప్పుడు చూస్తున్న స్వామివారు స్వయంభూగా వెలిసిన స్వామివారు కాదండి, ప్రతిష్టాపన చేసిన స్వామివారు. ఇప్పుడు మీకు స్వయంభూగా వెలిసిన స్వామివారు పక్కనే ఉన్న కోనేరులో ఉంటారండి. మీకు ఆయన్ని కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈయనేనండి స్వయంభూగా వెలిసిన స్వామివారు. 40 సంవత్సరాలకు ఒకసారి మనకి దర్శనం ఇస్తారు. మొత్తం 48 రోజులు దర్శనం ఇస్తారండి. అందులో 30 రోజులు మీరు చూస్తున్న విధంగా శయన భంగిమలో దర్శనం ఇస్తారు. మిగిలిన 18 రోజులు స్వామివారు నిలబడి దర్శనమిస్తారండి. అనంతరం స్వామివారిని రాగి పెట్టెలో నీళ్లు వెళ్లకుండా భద్రపరిచి మళ్ళీ కోనేటిలో పెట్టేస్తారండి. మనకి ఈ స్వామివారి దర్శనం 1979లో ఒకసారి జరిగిందండి. మళ్ళీ మొన్నే 2019లో కూడా జరిగిందండి. మళ్ళీ తర్వాత 40 సంవత్సరాలకి అంటే 2059వ సంవత్సరంలో మళ్ళీ మనకి స్వామివారు దర్శనమిస్తారండి. గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న అనంతరం మనకి వెండి బల్లి, బంగారు బల్లి వెళ్ళే దారని ఉంటుందండి. పెద్ద బోర్డు మీద రాసి ఉంటుంది. ఇదిగో ఇదే ఆ బోర్డు అనమాట. అది చూసి మనం లైన్లోకి వెళ్తే మనకి వెండి బల్లి, బంగారు బల్లి దర్శనమిస్తుందండి. మీరు కూడా దర్శించుకోండి. ఇలా వెండి బల్లి, బంగారు బల్లి ముట్టుకోవడం వల్ల బల్లులు ఏవైనా మన మీద పడితే దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. మాకైతే ఫ్రీ దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఒకవేళ మీరు 9 దాటాక వచ్చారంటే మాత్రం ఇక్కడ 50 రూపాయల దర్శనం ఉంటుందండి, అది తీసుకోండి. లేకపోతే చాలా రష్గా ఉంటుంది ఈ టెంపుల్లో అయితే. మేము ఉదయాన్నే రావడం వల్ల మాకు బేగా అయిపోయిందండి దర్శనం. ఈ ఆలయం 108 దివ్య తిరుపతిలో ఒకటండి. ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్నే విష్ణు కంచి అని కూడా పిలుస్తారండి. ఈ ఆలయం 25 ఎకరాల్లో ఉందండి.
ఈ ఆలయాన్ని పూర్వం 1000 ఆలయాల పట్నం అని కూడా పిలిచేవారంటండి. ఈ ఆలయం మోక్ష భూమిగాను శక్తి భూమిగాను ఎంతో పవిత్రమైనదని మన పురాణాల్లో ఉందంటండి. మేము స్వామివారిని దర్శించుకుని బయటికి రాగానే ఆలయంలో ఉత్సవాలు చేస్తున్నారండి. మీరు కూడా చూడండి. మనం ఇలా అన్నీ చూసుకుని గుడి బయటికి రాగానే ఇక్కడ మనకి శిల్పకళ అయితే అత్యద్భుతంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అంత అందంగా అయితే శిల్పులు చెక్కారు. ఇప్పుడు ఆ శిల్పకళని మీకు చూపిస్తాను, చూడండి. మనం ఇలా బయటికి రాగానే ఇక్కడ ఒక మండపంలో స్వామివారికి నివేదించిన ప్రసాదాలని మనకి ఇక్కడ అమ్ముతారండి. ఒక సెట్ వచ్చి 100 రూపాయలండి. మేము కొనుక్కున్న 100 రూపాయల సెట్లో ఏమున్నాయంటే 2 బాక్సులు ఇచ్చారండి. అందులో ఒక బాక్స్ చక్కెర పొంగలి, ఇంకో బాక్స్ పులిహార అండి. చిన్న లడ్డు ఇచ్చారు, 2 వడలు, 2 అరిసెలు ఇచ్చారండి. మీరు ఇప్పుడు చూస్తుంది 1000 కాళ్ళ మండపం అండి. మీకు మొదట్లో చెప్పాను కదండి అద్భుతమైన శిల్పకళ ఉందని, మీకు ఇప్పుడు అది చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న గొలుసులు ఇనుప గొలుసులు కాదండి, రాతితో స్వయంగా తయారు చేసిన గొలుసులు. చూసారా మన శిల్పులు ఎంత అద్భుతంగా అయితే గొలుసులను తయారు చేశారో రాతితో, చాలా అద్భుతంగా అయితే తయారు చేశారండి. ఈ మండపం అంతా చాలా చక్కగా ఉంటుంది శిల్పకళ అయితే మాత్రం. ఈ మండపం చుట్టూ డ్రిల్స్ వేస్తారండి. లోనకి ఎవరిని అనుమతించట్లేదు, లేకపోతే నేను మీకు లోనకి వెళ్ళి తీద్దామండి వీడియో. మీరు ఇప్పుడు చూస్తున్న కోనేరుకి ఒక విశిష్టత అయితే ఉందండి. అదేమిటంటే అత్తి వరదరాజ స్వామి వారిని ఈ కోనేరులోనే రాగి పెట్టెలో భద్రపరిచారండి. ప్రతి 40 సంవత్సరాలకు ఒకసారి స్వామివారిని ఈ కోనేరులోంచే బయటికి తీసి భక్తులకు దర్శనం కల్పిస్తారండి.
ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న కాంచీపురంలో శ్రీ అత్తి వరదరాజ స్వామి వారి ఆలయం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు వెంటనే రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు శ్రీ వరదరాజ స్వామి ఏ నమః. నమస్తే.